Hello friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఆనంది ఇలా దగ్గరికి రా అని పిలుస్తున్న ఆదిత్య కథలో అయితే ఏం జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఆనంది చాలా అందంగా రెడీ అవుతూ ఉంటుంది ఇక కాలేజ్లో సన్మానం ప్రోగ్రాం కోసం. ఇక ఆదిత్య ఆనంది వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఆనంది ఈరోజు రోజుటి కన్నా చాలా అందంగా ఉంది, అయినా తనకి నేను కాంప్లిమెంట్ ఇవ్వాలి కదా, ఎందుకంటే నా మనసుకి ఏదనిపిస్తే నేను చెప్తాను, అందుకోసమే ఈ కాంప్లిమెంట్ ఎలాగైనా ఆనందితో చెప్పాల్సిందే అని చెప్పి ఆనంది ఇలా దగ్గరికి రా అని పిలుస్తాడు. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే పిలుస్తున్నాను కదా రావచ్చు కదా అని అంటాడు. ఇక ఆనంది ఏంటి ఈరోజు ఆదిత్య గారు దగ్గరికి రమ్మని పిలుస్తున్నారు, అలాగే ఇందాకటి నుంచి నా వైపు చూస్తున్నారు అని చెప్పి సరే ఆదిత్య గారని అలా దగ్గరగా వెళ్తుంది. ఇక ఆదిత్య ఇంకా దగ్గరికి రా అని చెప్పి అంటాడు. ఇక ఆనంది సిగ్గుపడుతూ ఏంటి ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే ఆనంది నిజం చెప్పాలంటే ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీకు ఈ కాంప్లిమెంట్ ఇవ్వాలని చెప్పి నిన్ను పిలిచిందని అంటాడు. దాంతో ఆనంది ఈ మాట దూరం నుంచి చెప్పొచ్చు కదా ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే ఆదిత్య ఏమో నిన్ను అలా దగ్గరికి పిలిచి చెప్పాలనిపించింది తప్ప అని అంటాడు. ఆనంది అయ్యో తప్పేం లేదు ఆదిత్య గారు, నేనైతే రెడీ అయ్యాను, ఇక మీరు అని అంటుంటే మగవాళ్ళు రెడీ అవ్వడానికి ఏమవుతుంది, నేను ఆల్వేస్ రెడీని అని అంటాడు. ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆదిత్య గారు ఇలా నాతో ప్రేమగా ఉండడం నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది, శివయ్య ఆదిత్య గారు ఇలానే నన్ను అర్థం చేసుకొని నాకు దగ్గర అవ్వాలి, ఆ అగ్రిమెంట్ పెళ్ళని చెప్పి ఆ మాట ఇంకెప్పుడు ఎత్తకూడదని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే ఆదిత్య ఆనంది నువ్వు ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నావు కదా, నీకు ఆనందం కలిగించే ఇంకో మాట చెప్పమంటావా అని అంటాడు. ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే ఆనంది నువ్వు ఇంత స్టేట్ ఫస్ట్ వచ్చావు కాబట్టి ఈరోజు నీకు ఇష్టమైన శివయ్య గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అటు నుంచి అటే కాలేజ్కి వెళ్దామా అని అంటాడు. ఆనంది ఆదిత్య గారు మీరే నా మాట అంటుంది అని చెప్పడంతో అవును నేనే, అయినా నిన్ను హ్యాపీగా ఉంచడం భర్తగా నా బాధ్యత, ఎందుకంటే నువ్వు నా భార్యవు కదా అని అంటే దాంతో ఇక ఆనంది ఆదిత్య గారు ఏమన్నారు మళ్ళీ చెప్పండి, మీరు నన్ను మీ భార్యనని అన్నారు కదా అని అంటుండడంతో అవును నువ్వు నా భార్యవే కదా అని అంటాడు. దాంతో ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఏంటి ఆదిత్య గారు మీకు కూడా మా శివయ్య పైన నమ్మకం కలిగిందా అని అంటుండడంతో నాకు నమ్మకం ఉన్నా లేకపోయినా నీ నమ్మకాన్ని నేను గౌరవిస్తాను, నీ కోసం నీ సంతోషం కోసమే ఇప్పుడు గుడికి వెళ్దామని అంటున్నానని అంటాడు. దాంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు, మొదటిసారి మీరు నాతో పాటు గుడికి వస్తానని చెప్పడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, ఎంతంటే మాటల్లో చెప్పలేనని అంటూ ఉంటే సరే సరే మనం ఇక్కడే మాట్లాడుకుంటూ ఉంటే టైం అంతా అయిపోతుంది, ముందు బయలుదేరదాం పదా అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ వాళ్ళని వేరే కాల్లో రమ్మని చెప్పి ఆనంది ఆదిత్య అయితే బయలుదేరతారు. ఇక ఆదిత్య అమ్మ మేము గుడికి వెళ్ళి అట్నుంచి అటే కాలేజ్కి వస్తామని చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక శశికాంత్ కూడా చూసావా మన కోడలు మన కొడుకుని ఎలా మార్చిందో, ఎప్పుడైనా ఆదిత్య గుడికి వచ్చాడా, ఇప్పుడు చూడు ఎలా గుడికి వెళ్తున్నాడో, ఇద్దరు చూడ చక్కని జంటలా ఉన్నారు, వాళ్ళకి ఎవరి దిష్టి తగలకూడదని చెప్తూ ఉంటాడు శశికాంత్. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చింది friends, thank you for watching.